తెలంగాణ రాష్ట్రంలో నేతగాని ఎస్సీ సామాజిక వర్గం ఎంతో వెనుకబడి ఉందని తెలంగాణ నేతగాని రాష్ట్ర అధ్యక్షుడు దుర్గం మారుతి పేర్కొన్నారు. karimnagar లో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఎస్సీ నేతగాని కులస్తులకు చాలా నష్టం వాటిల్లుతుందన్నారు. తాజాగా ప్రభుత్వాలు తీసుకువచ్చిన కొత్త చట్టాల తీరు నేతగాని కులాన్ని మరింత దిగజారే విధంగా ఉందని, మాలసాలి అని గుర్తించి తీరని అన్యాయం జరుగుతుందన్నాయి లెస్సాలే నేతగాని అని కులాన్ని గుర్తించాలని సీఎం రేవంత్ రెడ్డి విన్నవించారు. ఈ కార్యక్రమంలో పలువురు నేతగాని నాయకులు పాల్గొన్నారు.
డెబ్బై ఆరు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో వెనుకబడినటువంటి తరగతి ఎస్సీ నేతకాని కులం. గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు సమగ్ర కుటుంబ సర్వే చేశారు. ఎక్కడ కూడా వారు ఆ యొక్క సర్వే రిపోర్ట్ను కూడా ప్రజలకు అందుబాటులోకి తీసుకురాలేదు. తదనంతరం మొన్న అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రజాపాలన పేరుతో మరి డాక్టర్ షమీర్ అఖ్తర్ ఏకసభ్య కమిషన్ వేసి ఎస్సీలకు సంబంధించినటువంటి అంశం మీద మరి రాష్ట్రంలో కులగణన కార్యక్రమాన్ని చేపట్టింది. సంతోషం. కులగణన కార్యక్రమ సమయంలో మరి కమిషనర్ గారికి మేము karimnagar జిల్లాలో కూడా వారికి మేము మా యొక్క ఎస్సీ నేతకాని సామాజిక వర్గానికి సంబంధించి మెమోరాండం సమర్పిస్తూ తెలంగాణ రాష్ట్రంలో సుమారుగా పదిహేను లక్షల మంది ఎస్సీ జనాభా నేతగాని కులం కలిగి ఉందని చెప్పడం జరిగింది. మాకు ఎనిమిది శాతం రిజర్వేషన్ కల్పించాలని కూడా కమిషనర్ గారికి మేము తెలియజేయడం జరిగింది. మరి మొన్న శాసనసభలో మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎస్సీ కులగణన మరియు మరి వర్గీకరణకు సంబంధించి వారు ఒక బిల్లును ప్రవేశపెట్టి మరి తెలంగాణ రాష్ట్రంలోనే అత్యధికంగా మరి మూడవ స్థానంలో ఉన్నటువంటి ఉన్నటువంటి ఎస్సీ నేతగాని సామాజిక వర్గం కేవలం ఒక లక్ష ముప్పై మూడు వేల డెబ్బై రెండు జనాభాగా మాత్రమే వారు ఆ యొక్క ఏదైతే వారు ప్రవేశపెట్టిన బిల్లు చెప్పడం జరిగింది.